Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ప్రభుత్వ వైద్యశాలలో గర్భిణీలకు పౌష్టికాహారం అందజేసిన ఎస్ఐ. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాల నందు శుక్రవారం గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం తల్లి కీర్తిశేషులు శ్రీమతి శారదమ్మ మరియు గుమ్మనూరు నారాయణస్వామి భార్య కీర్తిశేషులు త్రివేణి జ్ఞాపకార్థం 44వ శుక్రవారం గుత్తి పట్టణ ప్రభుత్వం ఆసుపత్రి నందు గర్భిణీ స్త్రీలకు ఉచిత పౌష్టిక భోజన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గుత్తి మండలం శ్రీపురం ఫీల్డ్ అసిస్టెంట్ కోనా లక్ష్మణ్ రావు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్ఐ సురేష్, ఆసుపత్రి సూపరింటెండెంట్ ఎల్లప్ప హాజరై టీడీపీ నాయకులతో కలిసి గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం అందించడం చాలా మంచి నిర్ణయం. ఈ కార్యక్రమానికి రావడం అదృష్టంగా భావిస్తున్నాను అందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, మండల అధ్యక్షుడు Bhadravali, market yard committee chairman Jakkala Cheruvu Pratap, ఆసుపత్రి కమిటీ సభ్యులు chicken Seena, Ramesh, Konanki Krishna, SM Basha, sarpanch Ramalingaiah, Telugu Desam party, Janasena party, BJP party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దొబ్బు దొబ్బిస్తాను సర్పంచ్ ఫోటోలు పెద్ద పిచ్చిందని.
ఎవరిని?
పక్క జరిగే.
ఈడైనా పడతా వీడియో తీస్తానా?
ఏం కాదులే, మనం చెడ్డ మనం.
రా ఏమే తీస్తానాలేమో నేను కానీ ఫోన్ తెచ్చినాడు ఎలా వరకు.
ఇలాంటి చూడడం వల్ల 6 గంటల చెట్టు కింద ఉంటుంది, చెట్టు కింద ఉంటుందా? ఇవి బోరని అడ్డు బోరే. అంటే పడతాను వస్తాను అంటాను. సూర్యనా. ఓ నమస్తే బావా, బాగున్నావా? వెనక్కి ముందుకు వస్తాను.
ఇవన్నీ నాకు మ్యాటర్ రాసేవాళ్ళు లేరు మన దాంట్లో గ్రూప్లో పెట్టాల. పడంటారు అట్లా మీరు కానీ. తీసిన తీసిన అందరం తీసిన.
బాగున్నా.
ఈరోజు 44వ శుక్రవారము మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ గుమ్మనూరు జయరామన్న గారి ఆదేశాల మేరకు, అలాగే మన యువ నాయకులు గుత్తి మరియు పామిడి ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు ఈశ్వరన్న గారి నాయకత్వంలో ఏదైతే ఇక్కడ గర్భిణీ స్త్రీలకి పౌష్టికాహార పంపిణీ కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగుతుంది. ఈ వారం 44వ శుక్రవారము మన శ్రీపురం సంబంధించిన ఫీల్డ్ అసిస్టెంట్ కోన లక్ష్మణరావు గారు ఈరోజు ఈ కార్యక్రమానికి ముందుకు వచ్చి తన వంతుగా సాయం చేస్తున్నారు. వారికి వారి కుటుంబానికి దేవుడు మంచిగా చూడాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున అందరి తరఫున కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గుత్తి పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు శ్రీ సురేష్ సార్ గారు మరియు అలాగే మన ఆసుపత్రి సూపరింటెండెంట్ ఎల్లప్ప సార్ గారికి కూడా మన తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈ కార్యక్రమానికి సహాయక సహకారాలు అందించినందుకు మన తెలుగుదేశం పార్టీ తరఫున లక్ష్మణరావు గారికి చిరు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం.
పట్టుకో పట్టుకో ఇట్లా
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ ఎస్ఐ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కొంచెం వెనక్కి రానా, అంతా పడతారు. ఈ సైడ్ ఉండే వాళ్ళు కానీ పడతారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి శ్రీపురం గ్రామ ప్రజలకు, ఇక్కడ అన్నదాన కార్యక్రమానికి దాత అయినటువంటి లక్ష్మణరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వంలో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి సార్ గారు అన్న క్యాంటీన్లు పెట్టి అనాథలకు అన్నదానం చేస్తూ ఆసరాగా నిలబడ్డాడు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలు కూడా ప్రతి శుక్రవారం రోజున అన్నదాన కార్యక్రమం ఉంటుంది. పౌష్టికాహారం లభించే విధంగా మనకు అన్నదానం చేస్తున్నారనే ఒక సంతోషమైన ఆలోచనతో ఆహ్లాదకరంగా ఇక్కడ వైద్య పరీక్షలు చేయించుకొని ఒక పూట భోంచేసి సంతోషంగా ఇంటికి వెళ్తున్నారంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క గొప్పతనాన్ని మనం ఒకసారి ఆలోచించాలి. కాబట్టి అటువంటి ఉన్నతమైన ఆలోచనలు చేసినటువంటి ఈ శ్రీపురం మరియు పార్టీ వాళ్ళందరికీ నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు.
ధన్యవాదాలు సార్. ఈ కార్యక్రమంలో ఎవరైనా